ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంక్రాంతి పండుగ వేళ మునుపెన్నడూ చూడని రీతిలో అత్యంత వేగవంతమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. సాధారణంగా భోగి మంటల వెలుగులతో రాష్ట్రమంతా పండగ వాతావరణం ఉండాల్సిన సమయంలో రాజకీయ సమీకరణాలు ఒక్కసారిగా వేడెక్కాయి. ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ కేసులో మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఊరట లభించిందని కొన్ని గంటల వ్యవధిలోనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ఒక నిర్ణయం రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనానికి దారితీసింది. న్యాయస్థానంలో ఎదురు దెబ్బలు తగిలినప్పుడు లేదా పత్రి ప్రతిపక్షాలు అనుకూలమైన తీర్పులు వచ్చి ఇచ్చినప్పుడు అధికార పక్షం వ్యూహాత్మకంగా వెనక్కి తగ్గుతుందని అందరూ భావించారు. కానీ అందుకు విరుద్ధంగా జగన్ వేసిన అడుగు చంద్రబాబుకు రాజకీయంగా కోలుకోని దెబ్బగా మారుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. స్కిల్ స్కామ్ కేసులో సాంకేతిక కారణాలతో లేదా ఆధారాల కొరతతో కేసు కొట్టేయడం అనేది తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. పండుగ పూట తన తమ నాయకుడికి క్లీన్ చిట్ లభించిందని ఆ పార్టీ కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్న తరుణంలో ప్రభుత్వం నుంచి ఊహించని ప్రకటన వెలువడింది. కేవలం స్కిల్ డెవలప్మెంట్ అంశానికే పరిమితం కాకుండా గత ప్రభుత్వ హయాంలో జరిగిన మరికొన్ని కీలక ప్రాజెక్టులపై సమగ్రమైన విచారణ ఆదేశిస్తూ జగన్ సర్కార్ నిర్ణయం తీసుకోవడం ఇక్కడ గమనార్హం. ఇందుకు ఇందులో ముఖ్యంగా అమరావతి భూములు కేటాయింపులు మరియు ఫైబర్ గ్రిడ్ వంటి వ్యవహారాల్లో కొత్తగా లభించిన ఆధారాలు తెరపైకి తెస్తూ ప్రత్యేక దర్యాప్తు బృందాలకు మరిన్ని అధికారాలు కట్టబెట్ట కట్టబెట్టడం అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. ఒక ఈ ఒక కేసులో విముక్తి లభించిందని సంతోషిస్తే లోపే అంతకంటే బలమైన మరో రెండు మూడు అంశాల్లో చట్టబద్ధ చట్టపరమైన చిక్కులు ఎదురయ్యేలా ఈ వ్యూహం ఉంది. భోగి పండుగ రోజున పాత సామాగ్రిని మంటల్లో వేసి కొత్త వెలుగులను ఆహ్వానించడం ఆనవాయితీ. అయితే రాజకీయంగా మాత్రం జగన్ పాత కేసులు దాస్ దస్తాలను మళ్లీ తెరిచి చంద్రబాబు కొత్త తలనొప్పి మొదలుపెట్టారు. ఇరవై నాలుగు గంటలు కూడా గడవకముందే ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వెనుక లోతైన రాజకీయ వ్యూహం దాగి ఉందనేది స్పష్టమవుతుంది. ఎన్నికల సమయంలో దగ్గర పడుతుండటంతో ప్రతిపక్ష నాయకుడిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మరక్షణలో పడేయాలనేది ప్రభుత్వం ఉద్దేశంగా కనిపిస్తుంది. కోర్టు తీర్పు ద్వారా వచ్చిన నైతిక విజయాన్ని ఎక్కువ కాలం ఆస్వాదించకుండానే సరికొత్త విచారణ ప్రకటనతో తెలుగుదేశం పార్టీని ఉక్కిరిబిక్కిరి చేయడంలో జగన్ విజయం సాధించారని చెప్పవచ్చు. ఈ పరిణామం కేవలం ఒక వ్యక్తికి సంబంధించింది మాత్రమే కాదు, రాబోయే ఎన్నికల యుద్ధానికి ఇది ఒక సంకేతం. ఒకవైపు న్యాయం పోరాటం జరుగుతుంటే మరోవైపు రాజకీయ క్షేత్రంలో ప్రత్యర్థిని దెబ్బతీసేందుకు జగన్ సిద్ధం చేసిన ఈ అస్త్రం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. బాబు వర్గీయులు దీన్ని రాజకీయ వేధింపు అభివర్ణిస్తుంటే అవినీతి ఎక్కడ జరిగిందని వదిలేది లేదని ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. ఏది ఏమైనా భోగి రోజున వెలువడిన ఈ సంచలన నిర్ణయం ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖచిత్రాన్ని ఒక్కసారిగా మార్చేసింది. చంద్రబాబు లభించిన న్యాయపరమైన ఉపశమనం ఇప్పుడు జగన్ తీసుకున్న నిర్ణయంతో ఆవిరైపోయి మళ్లీ ఉత్కంఠభరితమైన రాజకీయ పోరుకు తెరలేచింది. రాబోయే రోజుల్లో ఈ నిర్ణయం ఎట్లాంటి మలుపులు తిరుగుతుందో వేచి చూడాలి.